హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు. Hi friends, hi friends, ఏం చేస్తున్నారు? బాగున్నారా అందరూ? చెప్పు, బాగున్నారా అందరూ? ఏంది మీది? ఏంది? ఏంది నాన్న అది? పుల్లా, కట్టె పుల్లా. చెప్పు, ఏందది? ఏందది? ఏందది చెప్పు, చెప్పు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికీ. హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. అందరూ భోజనం చేసినారా? భోజనం చేసినారు ఇట్లను ఇట్లా మమ్మ తిన్నారా? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఏం అడుగుతున్నావు? మా నెయిల్ పాలిష్ ఎవరు పెట్టినారు నాన్న? ఏంసి ఎవరు పెట్టినారు ఇది? ఎవరు పెట్టినారు? ఎవరు పెట్టినారు? ఆ? ఇంటికి వచ్చింది కోపం, కోపం ఇంటికి వచ్చింది, కోపం, కోపం, కోపం ఏంటి వచ్చింది? కోడి ఆడింది, కోడి, కోడి ఎట్టంటే వస్తుంది? కోడి ఎట్టంటది? కుక్క. బూ. ఎవరుడా? ఎవరు మేడా? ఎవరు? దశ మల్లింగ మల్లింగ మల్లింగడు మల్లింగ మల్లింగడు వచ్చింది. ఎవరుడా సెల్లులో? సెల్లులో ఎవరు? సెల్లులో ఎవరు? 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 ఎవరు చెప్పు. ఎందుకు కోపం వస్తుంది? ఎందుకు కోపం వస్తుంది? ఎందుకు కోపం వస్తుంది? ఎందుకు వస్తుంది కోపం నీకు? ఎందుకు వస్తుంది కోపము? ఈ చెవు నాది, నాది. తే, పుల్ల నాది, నా- నాది, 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 నాది. ఎవరిది నీదే? ఇది ఎవరిది? నాది, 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 నాది. నువ్వు చెప్పు, నాది. ఏయ్, నాది, నాది ఏంటికి? అని చెప్పు. మమ్మ తిన్నారా? Bye bye. Hi చెప్పు. చెప్పే. బాయ్ చెప్పు. Bye bye friends, bye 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 friends.